AP tribal welfare residential schools కు సంబంధించిన 4వ రాష్ట్ర స్థాయి ఆటల పోటీలను రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి జి సంధ్యారాణి బుధవారం ప్రారంభించారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఈ పోటీలు ఆరంభం కాగా AP tribal secretary Balaji Naik కూడా పాల్గొని మాట్లాడారు.
ఏంటంటే ఆడుకుందాము అని అంటే మేమే చెట్లో పుట్లో ఎక్కి ఆడుకోవటమే. మాకు అప్పుడు మైదానాలు కూడా సరిగా లేవు, ఊర్లోకి వెళ్ళి ఆడుకోవటమే. కానీ ఈరోజు మీకు స్కూల్స్, ఈఎంఆర్ఎస్ స్కూల్స్ పెట్టారు, మైదానాలు ఉన్నాయి. ఈరోజు గురుకులంలో చూసుకుంటే 199 స్కూల్స్ ఉన్నాయి. అందులో 171 గురుకులం స్కూల్స్ ఉంటే 28 ఈఎంఆర్ఎస్ స్కూల్స్ ఉన్నాయి. 28 ఈఎంఆర్ఎస్ స్కూల్స్ నుండి కూడా ఆడపిల్లలు చక్కగా వచ్చి ఎంత చిలకల్లాగా ఎంత చక్కగా అనిపిస్తుందంటే నాకు మీరందరూ వచ్చినందుకు we feel very proud of you. నాకు చాలా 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 సంతోషంగా ఉంది. మీరందరూ ఆడాలనుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. చక్కగా ఆడండి. ఎందుకంటే ఎప్పుడు చదువు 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 ఒక్కటే కాదు, చదువుతో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ ఉండాలి. మీరు చక్కగా ఆడుకుంటేనే శారీరకంగా మానసికంగా ఎదుగుదల చాలా ఎక్కువగా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా అదే చెప్తాను, చదువు ఒక్కటే కాదు, చదువు మనం ఎంత చదువుకున్నా సాయంత్రం ఒక గంటో గంటన్నరో పిల్లల్ని ఆడిపిస్తే అది ఎంతో. వాళ్ళు అంటే చాలామంది పిల్లలు భోంచేయరు అంటారు. ఎందుకు భోంచేయరు అంటే వాళ్ళకి 24 గంటలు కూర్చుని పెట్టి చదివిస్తే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ ఏముంటాయి చెప్పండి. ఖచ్చితంగా మనం అందరం కూడా వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీస్ పెట్టాలి. అలాగే ఇలా ఆడుకునేటప్పుడు మీరు ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నాగార్జున యూనివర్సిటీలో మనకు చక్కగా షెల్టర్ ఇచ్చారు. చక్కగా మీరందరూ కూర్చొని ఇక్కడ ఆడుకుంటారు. మీకు మంచి భోజనం ఉంటుంది. మీ ఏ భోజనం చేస్తే ఆ భోజనం చక్కగా మీకు పౌష్టికాహారం ఉంటుంది. కాబట్టి అందరూ చేయండి. అలాగే నాకు చాలామంది, ఇది సమయం అవునా కాదా నాకు తెలియదు కానీ చాలామంది పిల్లలు నాకు లెటర్స్ కూడా రాశారు, ఫోన్లు కూడా చేశారు. ఈఎంఆర్ఎస్ స్కూల్స్లో మాకు కొంత లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది మాకు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన టీచర్స్ కూడా ఇప్పుడు మనం ఎంత మాట్లాడుతున్నాం చాలా మందికి ఇక్కడ అర్థం కాదు. ఎందుకంటే అలాగే మీరు మాట్లాడింది అక్కడ పిల్లలకి అర్థం కాదు. కాబట్టి మనకి లాంగ్వేజ్ సరిగా ఉంటే బాగుంటుందని అందరూ తెలుగు తెలిసిన వాళ్ళని పెట్టమన్నారు. ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే ముఖ్యమంత్రి గారికి చెప్పి చేస్తారని మీ అందరికీ కూడా సభాముఖంగా మేము మాటిస్తున్నాం. ఎందుకంటే నాకు తెలుసు మీ దగ్గర నుంచి చప్పట్లు వస్తాయని, ఏ మాటలు మాట్లాడిన వచ్చినా రాకపోయినా, ఎందుకంటే మీరంతా ఇబ్బంది పడుతున్నారని నాకు అర్థమైంది. మనం తెలుగు ఎలా నేర్చుకుంటున్నాం, ఇంగ్లీష్ హిందీ కూడా అలా నేర్చుకోవాలి. కానీ